నమస్తే అండి, VizagSquareYards YouTube ఛానల్కి స్వాగతం. మొదటి ఇల్లు అంటే జీవితంలో ఒక పెద్ద అడుగు. అది మన కలలు నెరవేరే మొదటి చిరునామా. మరి లగ్జరీ లైఫ్ స్టైల్ను కోరుకునే వారికి అది ఒక స్వప్న సత్యం. సుజాత నగర్లో ఈ బ్రాండ్ న్యూ లగ్జరీ ఫ్లాట్స్ మొదటిసారి ఇల్లు కొనుగోలు చేసేవారికి పెర్ఫెక్ట్ ఆప్షన్. లగ్జరీ లివింగ్ కోసం డిజైన్ చేసిన ప్రతి సౌకర్యం అందుబాటులో ఉంది. ఈ వీడియోలో మీరు చూడబోతున్నది ప్రతి గదిలో కంఫర్ట్, ప్రతి మూలలో లగ్జరీ, ప్రతి అడుగులో భద్రత. ఇది మీకు ఎందుకు బెస్ట్ చాయిస్ అవుతుందో చూద్దాం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మూడు వందల చదరపు గజాలపై నిర్మించబడిన ఈ అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఒక వెయ్యి యాభై స్క్వేర్ ఫీట్లు, వెస్ట్ ఫేసింగ్లో ఒక వెయ్యి ఐదు స్క్వేర్ ఫీట్లతో ముప్పై స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్తో ఐదు ఫ్లోర్లు, కేవలం పది ఫ్లాట్స్ మాత్రమే. ప్రతి ఫ్లాట్లో టీవీ యూనిట్తో కూడిన మెయిన్ హాల్, పూజ గది, కిచెన్, డైనింగ్ ఏరియా, రెండు బెడ్రూములు విత్ అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక బాల్కనీ, ఒక యూటిలిటీ ఏరియా. భవనం మొత్తానికి యాంటీ టెర్మినేట్ ట్రీట్మెంట్. ప్రతి తలుపు, ప్రతి కిటికీ టేక్ వుడ్తో తయారు చేయబడింది. ప్రతి గదిలో L E D lights, foot lamps, living, dining, bedrooms అన్ని false ceiling design, inverter wiring, automatic lift with A R D system, ప్రతి ఫ్లాట్కి జనరేటర్ కనెక్షన్. ఇక్కడ ప్రతి సౌకర్యం మీకోసం ప్రత్యేకంగా. కిచెన్లో ఫోర్ ఫ్లేమ్ స్టవ్ మరియు చిమ్నీ, రెండు బెడ్రూముల్లో రెండు వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీలు, రెండు బాత్రూముల్లో గీజర్లు, వంద శాతం వాస్తు, మెట్లు స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్తో భద్రత మరియు అందం ఒకే రూపంలో. క్లియర్ టైటిల్ అండ్ డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్కి వెంటనే సిద్ధంగా ఉంది. ప్రాపర్టీ ట్యాక్స్ పాస్బుక్ మీ చేతికి అందించే బాధ్యత మాదే. ఈ అపార్ట్మెంట్ సుజాత నగర్ బీఆర్టీఎస్ రోడ్డుకి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో, ఏపీ రెరా అప్రూవల్తో పూర్తి నమ్మకం ఉంది. ధర కేవలం నలభై ఆరు లక్షల రూపాయలు మాత్రమే. మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఇల్లు కొనడం ఒక ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదు, అది జీవితాంతం నిలిచే జ్ఞాపకం. లగ్జరీని కోరుకునే ప్రతి కుటుంబానికి ఇది ఒక పెర్ఫెక్ట్ చిరునామా. మీ కుటుంబానికి మొదటి లగ్జరీ హోమ్ను సొంతం చేసుకోవటానికి ఇదే సరైన సమయం. మీ కలల ఇంటి తలుపులు మీకోసం తెరిచి ఉన్నాయి. మీరు మాత్రం ముందడుగు వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.